Mangalagiri పన్నెండవ వార్డులో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యాన బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు నాలి వెంకటకృష్ణ, సంకే సునీత, ఆకురాతి రాజేష్, తాడిబోయిన సురేష్ యాదవ్, వల్లంశెట్టి విజయ్, ఎండి ఫిరోజ్, తాడిబోయిన సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
సంవత్సరంన్నర అయింది. ఈ సంవత్సరంన్నరలో కూడా మనం చూసాం, ఆయన అనుకున్నవన్నీ కూడా న్యాయంగా అన్నీ పూర్తి చేసి పండగ చేసుకుంటే బాగుండేది. ఏది ఏది పూర్తి చేయకుండా అన్నీ అయిపోయినాయి అని చెప్పి పండగ చేసుకోవటం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. దానికి కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ప్రజాధనం. ప్రజలకు తెలుసు ఏం చేశారు, ఏం చేయలేదు. ప్రతి అమ్మఒడి అందరికీ ఇస్తున్నారు, ఎవరికి ఒకళ్ళు చాలా చాలా తప్పించారు. అసలు తప్పించేసి చాలామందికి వెయ్యి రూపాయల లోపు కూడా పడ్డాయి, తొమ్మిది వందలు ఆరు వందలు ఆ రకంగా. Central government, state government, central government ఇచ్చే డబ్బులు ఇచ్చేసి నమస్కారం పెట్టారు, మిగతా డబ్బులు ఎవరికి వేయలే. అమ్మఒడి ఫీజు రీఎంబర్స్మెంటు ఇంతవరకు ఒక్క రూపాయి కూడా కాలేజీలకి కట్ల ఫీజు. మరి దాదాపు సంవత్సరంన్నర పాత బకాయిలన్నీ ఉంటే చదువుకున్నటువంటి వాళ్ళు డిగ్రీ సర్టిఫికేట్ తీసుకొని బయటికి వెళ్ళాలంటే వాళ్ళు కాలేజీ వాళ్ళు ఏమన్నా ఫీజు కడితేనే ఇస్తామంటున్నారు. తల్లిదండ్రులను ఒత్తిడి చేసి అప్పులు చేసో ఏదో రకంగా ప్రభుత్వం కట్టకపోతే వీళ్ళే కట్టి బాధలు పడతా ఉన్నారు. గతంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఇన్స్టాల్మెంట్కి ఆ ఇన్స్టాల్మెంటు ఫీజు రీయింబర్స్మెంట్ అంతా కూడా ఇవ్వటం జరిగింది. తర్వాత అన్ఎంప్లాయ్మెంట్ కింద మూడు వేలు ఇస్తా అన్నాడు, యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తా అన్నాడు. ఇదంతా కూడా మొన్న ఎలక్షన్లో మరి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాము ఇవన్నీ చెప్పేటందుకు ప్రజలు ఆశపడ్డారు. ఆశ ఆశకి ఇచ్చే ఆయన్ని వదిలిపెట్టేసి ఈ రకంగా మాటలు చెప్పినటువంటి చంద్రబాబు నాయుడుకి గెలిపించడం జరిగింది.
చాలా క్రిస్టల్ క్లియర్గా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అంటే ఏంటంటే మన ప్రతి కార్యకర్తకి ఒక భరోసా.
ఏ వ్యక్తి వల్ల కానీ ఏ అధికారి వల్ల కానీ మన కార్యకర్త నష్టపోయినా, కష్టం వచ్చినా, బాధపడ్డా ఆ ఓపెన్ చేసి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా దాంట్లో పొందుపరిస్తే రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఆ ఆఫీసర్ కానీ ఆ వ్యక్తి కానీ ఎక్కడున్నా తీసుకొచ్చి చట్టపరంగా శిక్షించే బాధ్యత పార్టీ తీసుకుంటుందని జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ సందేశం. అట్లాగే ఇంకోటి పెద్ద ముఖ్యమైన విషయం కూడా, చాలామంది సభ్యులు వీళ్ళందరినీ పార్టీ కార్యకర్తలు వీళ్ళందరినీ కూడా పార్టీ నాయకులుగా ప్రతి వార్డులోనూ, ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ, ప్రతి విలేజ్ల్లో కూడా అన్ని చోట్ల కూడా మనం బాడీలు వేసుకుంటున్నాం. వీళ్ళ ఎంత లిస్టు మన అక్కడ ఉంటుంది, ఆఫీసులో ఉంటుంది. వీళ్ళందరి పేర్లన్నీ అనుసంధానం వస్తాయి. ఒక కాన్స్టిట్యున్సీ స్థాయిలో రమారమి రెండు వేలు పైచులకు వస్తాయి, వీళ్ళందరి పేర్లు వస్తాయి. వీళ్ళందరి లిస్టు అక్కడ ఉంటుంది. వాళ్ళందరూ కూడా సందేశాలు అక్కడి నుంచే వెళ్తాయి. ఫ్యూచర్లో కార్యకర్తలకి ఇన్సూరెన్స్ అనే విధానం కూడా దాని నుంచే తీసుకోవడం జరుగుతుంది. అందుకనే కష్టపడే ప్రతి కార్యకర్తతో వీళ్ళందరితోనే రేపు మనం నడిపిద్దాం మన గవర్నమెంట్ని రాబోయే రోజుల్లో.